మీకు తెలుసా, ప్రపంచంలోనే తొలిసారి ఒక దేశం మొదటి ప్రయత్నంలోనే మార్స్ను చేరుకుంది. ఆ దేశం మన భారతదేశం. రెండు వేల పదమూడు నవంబర్ ఐదున ISRO ఒక చిన్న రాకెట్తో పెద్ద కలను ఆకాశంలోకి పంపింది. అదే మార్స్ ఆర్బిటర్ మిషన్ లేదా మంగళయాన్. ఈ మిషన్ బడ్జెట్ కేవలం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు. అంటే ఒక హాలీవుడ్ సినిమా గ్రావిటీ కంటే కూడా తక్కువ ఖర్చు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున మూడు వందల రోజుల కఠిన ప్రయాణం తర్వాత మంగళయాన్ విజయవంతంగా మార్స్ కక్షలోకి ప్రవేశించింది. దీంతో భారత్, యుఎస్ఏ, రష్యా, యూరప్ తర్వాత మార్స్ను చేరుకున్న నాలుగో దేశం అయింది. కానీ మొదటి ప్రయత్నంలోనే సాధించిన ఏకైక దేశం భారత్ మాత్రమే. మంగళయాన్ ప్రధాన లక్ష్యం మార్స్ వాతావరణం, ఉపరితల నిర్మాణం, మీథేన్ గ్యాస్ గురించి అధ్యయనం చేయడం. అది పంపిన చిత్రాలు నేటికి పరిశోధకులకు విలువైన డేటా ఇస్తూనే ఉన్నాయి. ఇది కేవలం ఒక శాస్త్రీయ మిషన్ కాదు. ఇది ప్రపంచానికి భారతీయ ప్రతిభకు మంగళగ్రహం కూడా దూరం కాదు అని చూపించిన ఘనత. మంగళయాన్ గర్వకథ నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుత నిజాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.